సహకార సొసైటీని.
Telangana Beedi and Cigar Workers Union C I T U ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏవో గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీడీ సంఘం నాయకులు మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా దాదాపు లక్షకు పైగా బీడీ కార్మికులు వివిధ కంపెనీలలో శ్రమించి జీవనం సాగిస్తున్నారు. వీరిలో చాలా మంది పీఎఫ్ ఉన్నా కూడా పెన్షన్ సౌకర్యం అందుకోలేకపోతున్నారు. తొమ్మిది సంవత్సరాలుగా కార్మికులు కష్టపడి పనిచేసిన పెన్షన్ అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వాగ్దానం చేసినట్లుగా ఆన్లైన్ విధానం ప్రారంభించి పీఎఫ్ ఉన్న కార్మికులందరికీ పెన్షన్ అందించాలని, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం నెలకు నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ను తక్షణం అమలు చేయాలని, ప్రస్తుతం ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, నిర్లక్ష్యపూరిత యాజమాన్యం కారణంగా అనేక మంది కార్మికులు రాజీనామా చేసినా కూడా వారికి డబ్బులు రాక సమస్యలు ఎదుర్కొంటున్నారు.
పిఎఫ్ ఉన్న బీడీ కార్మికులందరికీ పింఛను వెంటనే, బీడీ కార్మికుల ఐక్యత.
లేదు.
మాకు పెన్షన్ మంజూరు చేయాలి
మాకు పెన్షన్ మంజూరు చేయాలి రాష్ట్ర ప్రభుత్వం కో.
రాష్ట్ర ప్రభుత్వం కోరుకుంటున్నాం.
నా పేరు లక్ష్మి, తానూరు నుంచి వచ్చినాం. తాండూరు తానూరు మండలం. రెండు వేల ఇరవై ఏడులో మా పిఎఫ్ అయింది, పెన్షన్ వస్తలేదు. ఇప్పుడు ఏమన్నా చెప్తే మా మా దగ్గర ఇప్పుడు రాలేవు, వచ్చిన దగ్గర చెప్తా అంటున్నారు, అంతే.
నాలుగుల పిఎఫ్ అయింది సార్ మాది. పెన్షన్ వస్తలేదు. కంపెనీ దాదాకు చెప్తే కంపెనీ దాదా మాతోటి ఏం కాదు, మీది మీకు ఎటన్నా తిరిగి చేసుకోండి అంటున్నారు. మాది దేగామ ఆఫీస్ సార్. అందరికీ నమస్కారం.
నమస్కారం సార్, మాది తానూరు మండల్. మాకు రెండు వేల పదిహేనులో పింఛ పిఎఫ్ అయింది సార్. మాకు పింఛన్లు లేవు, ఏం లేవు సారు. బీడీలు బాగా కట్ చేసుకుంటారు, అన్నీ కట్ చేసుకుంటారు కూడా పింఛన్లు ఇస్తలేరు.
ఇప్పుడు ఎంత పెన్షన్ కావాలా మరి మీకు?
రెండు వేల ఎంత నాలుగు వేల పదహారు
నాలుగు వేల పదహారు.
ఏంటి అది కావాలా వద్దా?
కావాలా సార్?
మరి చెప్తలేవు.
కుండి కూడా పింఛన్ నోసుకోలేని పరిస్థితుల్లో ఈరోజు ఉన్నటువంటి నిర్మల్ జిల్లాలో ఉన్న బీడీ కార్మికులందరం ఈరోజు కలెక్టరేట్ దగ్గరికి ధర్నాకు వచ్చాము. అదేవిధంగా ఆన్లైన్ రద్దును, ఆన్లైన్ విధానాన్ని కూడా వెంటనే అమలు చేయాలి. ఒకవేళ మన బీడీ పింఛన్లు ఇవ్వకపోతే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీడీ కార్మికులందరినీ ఏకం చేసి పెద్ద ఎత్తున పోరాటాలకు కూడా సిద్ధంగా ఉంటామని చెప్పి సిఐటి తరఫున మాట్లాడుతున్నాను.